మహేష్ బాబు సినిమా నటుడు, సూపర్ స్టార్ గారు అబ్బాయి, తనే ఒక సూపర్ స్టార్. ఇప్పుడు ఆ మహేష్ బాబు సాధారణంగా రాజకీయాల గురించి అస్సలు మాట్లాడరు, అస్సలు స్పందించరు. ఏదో మధ్యన భరత్ అని నేను సినిమా తీశారు, ఆ వ్యవహారంలో అప్పుడు కూడా రాజకీయాలంటే నాకేం పట్టదన్నారు. తన కుటుంబము, తన జీవితము, తన బిడ్డలు ఇది తప్పించి మరొక అంశం మీద పెద్దగా స్పందించినటువంటి వ్యక్తి. ఆ మహేష్ బాబుని రాజకీయంగా వాడుకునేందుకోసం తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఆయన సొంత కుటుంబ సభ్యుడైనటువంటి జయదేవే స్టేట్మెంట్. మొన్న చంద్రబాబు, ఇవాళ గల్లా జయదేవ్. పాపం మింగాలేక కక్కాలేనటువంటి పరిస్థితి మహేష్ బాబుది వాళ్ళ కుటుంబానికి అవుతుంది. ఎందుకంటే సొంత సోదరి భర్త స్టేట్మెంట్ ఇస్తే కాదనలేరు, సోదరి భర్తకి టికెట్ ఇచ్చినటువంటి పార్టీ తనను ఉటంకిస్తే తప్పనలేరు. ఎందుకంటే IT raids, Mahesh Babu నన్ను దెబ్బతీయడానికి మహేష్ బాబు మీద IT raids చేశారు, ఇబ్బంది పెట్టారు, జిఎస్టీకి ఇబ్బంది పెట్టారు. అంటే జిఎస్టీకి ఇప్పుడు భారతదేశంలో 18,000 రైడ్స్ జరిగినాయి. అట్లాగే ఇన్కమ్ ట్యాక్స్కి సంబంధించి దాదాపుగా 8,900కు పైగా రైడ్స్ జరిగినాయి గత 3-4 ఏళ్లలో చూస్తే కనుక. మరి ఆ రైడ్స్లో ఉన్న వాళ్ళందరూ కూడా గల్లా జయదేవ్ గారి గురించినో లేకపోతే చంద్రబాబు గారి గురించినో అయితే కాదు కదా. అంటే రైడ్ జరిగితే మా వాళ్ళ మీద రైడ్ జరగకూడదు అంటే ఏమన్నా గల్లా జయదేవ్ గారి బంధువు కాబట్టి చేయకూడదు, చంద్రబాబు గారి బంధువు కాబట్టి IT raid చేయకూడదు. IT raid అంటే అదేమి మీదెళ్ళి దాడి చేసి డబ్బులన్నీ లాక్కుపోరు. ఇదిగో నువ్వు 1,00,000 కోట్ల రూపాయలు లేకపోతే 100 కోట్లు 1000 కోట్లు ఇలాగా నీ ఆదాయం వచ్చింది, నువ్వేమో నాకు 10 కోట్లు 25 కోట్లకే లెక్క చూపెట్టావయ్యా, మిగతా డబ్బులు అయ్యా అని అడుగుతారు. డబ్బులు కట్టేస్తే ఓకే, కట్టకపోతే పెనాల్టీ వేస్తారు, లేకపోతే శిక్ష అది కోర్టుకు వేస్తారు. ఇదంతా సహజ సిద్ధమైనటువంటి ప్రక్రియ. కానీ అదేదో నేరమైనట్టు, అదేదో దుర్మార్గమైనట్టు అంటే మహేష్ బాబు అభిమానులని లేదంటే అందులో మళ్ళీ అదంతా చూపించడం, అయ్యో పాపం వాళ్ళ కుటుంబాన్ని ఈయన కోసం అన్యాయం చేస్తున్నారు అంటే ఒక ఆర్టిఫిషియల్ సింపతి క్రియేట్ చేయడానికి జరుగుతున్నటువంటి ఒక ప్రయత్నం. దానికి పాపం మహేష్ బాబు ఒక పావుగా మారారంటంలో అతిశయోక్తి ఏం లేదు.